వెల్కమ్ టు కొమరంపీం జిల్లా కాగజ్ నగర్ లో సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన ఆగస్టు పద్దెనిమిదిన కాగజ్ నగర్ ఫారెస్ట్ డివిజనల్ కార్యాలయాన్ని ముట్టడి చేయాలని పిలుపునిచ్చారు జీవో నలభై తొమ్మిది రద్దు చేయాలని పోడు రైతుల హక్కులను కాపాడాలని డిమాండ్ చేశారు అటవీ అధికారులు పోడు రైతులపై దౌర్జన్యాలు చేస్తున్నారని ఆరోపించిన ఆయన ఇకపై మౌనంగా ఉండబోమని హెచ్చరించారు పోరాటానికి అన్ని సంఘాల నాయకులు మద్దతు తెలిపాలని కోరారు ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ధోని శ్రీశైలం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ జిల్లా కోశాధికారి అరుణ్ లోయ ఓబీసీ మోర్చా రాష్ట్ర సభ్యులు గోలం తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు షార్ట్ లో విచ్చేసిన పత్రికా మిత్రులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు పత్రికల్లో కానివ్వండి వివిధ సామాజిక మాధ్యమాల్లో విషయం గురించి మీకు అవగాహన ఉన్నది ఫారెస్ట్ అధికారుల అత్యుత్సాహం వలన మితిమీరిన జోక్యం వలన కుమ్రమ్మి మాసివా జిల్లాలో చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి గతంలో జివో నెంబర్ నలభై తొమ్మిది మీద పెద్ద ఎత్తున మేము ఉద్యమం కూడా చేసినాం ఫలితంగా ప్రభుత్వం ఆ జివో నెంబర్ నలభై తొమ్మిదిని అభయన్స్ లో పెట్టింది తాత్కాలికంగా దాన్ని నిలుపుదల చేసింది కానీ తాత్కాలిక నిలుపుదలతోటి ఈ సమస్య పరిష్కారం అయ్యే అవకాశమే లేదు దాంతో పాటు సమస్యను ఇంకా జటిలం చేయడానికి ఓడు రైతులను అడ్డంగా పెట్టుకొని ఈ ప్రాంత ప్రజల మీద దౌర్జన్యాలు దాష్టీకాలు చేసే కార్యక్రమం ఫారెస్ట్ అధికారులు చేస్తారు కాబట్టి విషయంలో రైతులు చాలా ఆగ్రహంగా ఉన్నారు మీరందరు చూసారు దిమ్దా రైతులు నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి హైదరాబాద్ పరిసరంలో ప్రాంతాల్లోని షామీర్పేటకు చేరుకుంటే వాళ్ళని ముఖ్యమంత్రి కార్యాలయంలో మేము అపాయింట్మెంట్ కూడా అడగడం జరిగింది త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్న దశలో వారిని అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తీసుకొచ్చి దొంగ చిత్రీకరించే ప్రయత్నం ఫారెస్ట్ అధికారులు అటు పోలీసులు చేశారు దాన్ని అందరం కూడా ఖండించాల్సిన అవసరం దిం దింద రైతులు కూడా ఇప్పుడు వస్తున్నారు వారికి తప్పకుండా సంఘీభావంగా మేము ఉద్యమాన్ని నేను తారాస్థాయికి తీసుకెళ్ళాలనే ఆలోచన తోటి ఉన్నాం జీవో నెంబర్ నలభై తొమ్మిది పూర్తి స్థాయిలో రద్దు చేయాలి పోడు రైతులు ఎక్కడ ఉన్న దిందా కానివ్వండి ఇటికెలపాడు కానివ్వండి డబ్బా కానివ్వండి కొండపల్లి కానివ్వండి పోడు రైతులను చాలా కడంబ కానివ్వండి ఈ ప్రాంతాల్లో చాలా ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు దాష్ఠ్యకాలు మితి మితిమీరిపోయినాయి ప్రజాస్వామ్య యుతంగా రేపు అంటే సోమవారం పద్దెనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు పోడు రైతులు మరియు మిగతా ఫారెస్ట్ బాధితుల ఆధ్వర్యంలో కాగజ్నగర్ లోని ఫారెస్ట్ కార్యాలయం ముట్టడి కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం మేము అడిగేది ఈ ముట్టడి కాగలనగర్ ఫారెస్ట్ కార్యాలయం ముట్టడికి వేలాదిగా పోడు రైతులను ఆదివాసీ సంఘాల వారిని పౌర సంఘాల వారిని అఖిల పక్షాల వారిని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం ఎందుకంటే షార్ట్ లో ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకంటే మాకు మేము సమస్య సామరస్యపూర్వకంగా పరిష్కారం అవుతుందని ఆశించడం ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి మేము సమస్యను సమరస్యపూర్వకంగా చర్చల ద్వారా పరిష్కరిద్దామనుకుంటే ఇంకా జటిలం చేస్తున్నారు ఇక్కడ దిమ్దా గ్రామస్తుల్ని మూడు రెండు మూడు నెలలుగా సాగుబడి చేసుకునివ్వకుండా కనీసం విత్తనాలు వేసుకోకుండా ఇవాళ మొత్తం ఆ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయింది అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇక ప్రజాస్వామ్యయుతంగా యుతంగా మేము పోరాటం చేయాల్సిన పరిస్థితి దాపురించింది కాబట్టి పోడు రైతులకు సంఘీభావంగా మరియు జీవో నెంబర్ నలభై తొమ్మిది పూర్తి స్థాయిలో రద్దు చేయాలని నినాదంతో రేపు ఫారెస్ట్ కార్యాలయం ముట్టడికి పిలుపునిస్తున్నాం ఇది ఒక్కటే కాకుండా కాంగ్రెస్ నాయకులు చాలా అవాకులు జవాకులు వెళ్తారు ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు ఇక్కడనే దండే విట్టలు గారు నేను ఒక్కటే ఒక్కటే అడుగుతున్నా మొన్న స్టేట్మెంట్ రిలీజ్ చేశారు అంటారు బీసీలకు ఎట్లా పట్టాలు ఇవ్వచ్చు అని అంటారు బీసీలకు పట్టాలు ఎట్లు ఇవ్వచ్చు అని మీకు తెలియకపోతే మేనిఫెస్టోలు ఎట్లా చేర్చారు కాంగ్రెస్ మేనిఫెస్టోలో బీసీ ఎస్సీ ఎస్టీల పోడు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు ఆ రోజు హామీ ఇచ్చేటప్పుడు తెలియదా చట్టంలో ఏం వెసులుబాటు ఉంది ఏం వెసులుబాటు లేదు అనేది మీకు తెలియదా చట్టంలో ఎస్టీలకు అప్లై చేసినారు వాళ్ళకి ఇచ్చారు మరి ఎస్సీ బీసీలకు ఎట్లా న్యాయం చేస్తారని మీరు మేనిఫెస్టో పేర్కొన్నట్టు వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది కదా ఈ నియోజకవర్గంలో ఎస్టీల కన్నా ఎస్సీ బీసీలు ఎక్కువగా సాగు చేస్తున్నారు ఇప్పటి నుంచి కాదు నలభై యాభై సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు మరి వారికి ఉపశమనం కలిగించాల్సిన అవసరం ఉన్నది ఇవాళ దిందా పోడు రైతులను చిత్రహింసలకు గురి చేసిన విధానం చూస్తా ఉంటే ఈ కేసీఆర్ ప్రభుత్వం కన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్బంధకాండ ఇంకా తారస్థాయికి చేరింది అనేది సుస్పష్టం మళ్ళా మొదలు పెట్టిరు అందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తాను పోలీసు రాజ్యాన్ని తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాను అటవీ అధికారుల ఆగడాలకైతే అసలు అక్కడ దానికి హద్దె లేకుండా పోయింది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మాకు ఉన్న ఆయుధం ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలిపే కార్యక్రమం దాంట్లో భాగంగా రేపు ఫారెస్ట్ కార్యాలయం ముట్టడి చేస్తాను కాబట్టి పత్రికా మిత్రులు మీరు కూడా సహకరించాలి ఎందుకంటే ఇది ప్రజా ప్రజల సమస్య ఒక్కసారి కుమరమ్మీ మహసిబాద్ జిల్లాను మనం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ గా ప్రకటిస్తే ఇవాళ మీరు ఒక్కసారి చూసారు కవ్వాల్లో రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఏ హెవీ వెహికల్స్ పోలేని పరిస్థితి ఇవాళ పెద్ద ఎత్తున వాళ్ళ పోరాటాలు చేయాల్సిన పరిస్థితి అదే పరిస్థితి మనకు కూడా దాపరిస్తుంది మన అభివృద్ధి పూర్తిగా కుంటు పడుతుంది ఇప్పటికే అభివృద్ధిలో మనం ఆమడ దూరంలో ఉన్నాము ఎక్కడ రోడ్లు వేసే పరిస్థితి లేదు అంటే దయగాంలో రోడ్లు వేసే పరిస్థితి లేదు రోజు పేపర్లో వస్తున్నాయి ఏంటిది లో రోడ్డు లేదు గర్భిణీకి మేరగూడాకు రోడ్లు కానీ వాళ్ళ కంచాల వడ్డించే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఈ విధానాన్ని ద్వంద్వనీతిని నిరసిస్తూ మేము పెద్ద ఎత్తున కార్యాచరణ పూనుకుంటున్నాం తప్పకుండా ఫారెస్ట్ బాధితులు పోడు రైతులు ఆదివాసీ సంఘాలు ఈ మొత్తం అఖిల పక్షాలు నేను అఖిల పక్షాలను కూడా కోరుతున్నా అన్ని పార్టీలు కలిసి రావాలి ఇది అందరికి సంబంధించిన మన అస్తిత్వ సమస్య దీని మీద పోరాటం చేయడానికి మీరందరూ మాతో కలిసి రమ్మని మీకు పిలుపునిస్తూ రేపటి కార్యక్రమానికి విజయం విషయంలో సరైన సమ సమాచారాన్ని వివిధ పత్రికల ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీడియా ద్వారా మీరు ప్రసారం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను హింద్ బోలో భారత్ మాతాకి